Direct selling, network marketing రంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న నేను ఈ కంపెనీ ఎందుకు చేస్తూ ఉన్నాను? గత 18 సంవత్సరాల్లో ఇప్పటి వరకు నేను 6 కంపెనీల్లో పనిచేశాను. నా శాయశక్తుల 100% ఎఫర్ట్ కూడా పెట్టాను నేను. కానీ సక్సెస్ తీసుకోలేకపోయాను. కారణం ఏమిటంటే కంపెనీలన్నీ కుప్పకూలిపోయాయి, షట్ డౌన్ అయిపోయాయి. ఆ కంపెనీలన్నీ మార్కెట్లో లేకుండా పోయాయి, కనుమరుగైపోయాయి. తీరా ఇలా ఎందుకు జరుగుతుందని ఆలోచిస్తే వాటిల్లో 4 P's పర్ఫెక్ట్గా లేవు. 4 P's అంటే ఏమిటి? మొదటి P వచ్చేసి కంపెనీ ప్రొఫైల్, రెండో P వచ్చేసి కంపెనీ ప్రోడక్ట్స్, మూడో P వచ్చేసి కంపెనీ ప్లాన్, నాలుగో P వచ్చేసి people, pillar of the team, leader, mentor. ఈ 4 ఎక్కడైతే పర్ఫెక్ట్గా ఉంటాయో అక్కడే మనం సక్సెస్ తీసుకోగలుగుతాము my dear friends. కాబట్టి గతంలో నేను చేసినటువంటి 6 కంపెనీలు కూడా ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఇలా జరుగుతున్న తరుణంలో అంత కూడా నేను సక్సెస్ తీసుకోలేకపోయాను. నా కష్టము, నా యొక్క ఫేస్ వాల్యూ, నా యొక్క సమయము, నా డబ్బంతా కూడా వృధా అయిపోయింది. ఇలా 4 P's పర్ఫెక్ట్గా లేకపోవడం వల్ల నేను చేస్తున్నటువంటి పని దెబ్బతిన్నది, పని చెడిపోయింది, దాంతోపాటుగా నా ఫేస్ వాల్యూ పోయింది, నా సమయం వృధా అయింది, దాంతోపాటుగా ఆర్థికంగా నాకు చాలా పెద్ద దెబ్బ పడ్డది. ఎంతో నష్టాలు కూరుకుపోయాను, రోడ్డు మీద పడ్డాను. చివరికి ఆత్మహత్య చేసుకోవడానికి ఆ ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్ళి నేను పాయిజన్ బాటిల్ కూడా తీసుకొచ్చుకొని తాగబోతుంటే మా భార్య అడ్డుపడ్డది. ఏం చేస్తున్నావు నువ్వు? చనిపోవాలనుకుంటే నువ్వు ఒక్కడివే చనిపోవద్దు, మనకిద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్లకు పోద్దాం విషయాన్ని, నేను తీసుకుంటాను, నువ్వు తీసుకుందాం, అందరము చనిపోదని చెప్పి బోరున ఏడవడం జరిగింది. అప్పుడు నా యొక్క గుండె పూర్తిగా బరువెక్కిపోయింది. ఎంతో బాధపడ్డాను. కొద్దిసేపు ఆలోచించాను. ఆ రోజంతా కూడా ఎంతో డిప్రెషన్లో ఉన్నాను. కానీ తీరా ఆలోచిస్తే భగవంతుడు నాకు మళ్ళీ ఎందుకు అడ్డుపడ్డాడు, నేచర్ నాకు మళ్ళీ ఏమి ఇవ్వబోతోంది అని ఆలోచించి, డైరెక్ట్ సెల్లింగ్లో అయితే ఖచ్చితంగా ఫ్యూచర్ ఉంది, ఈ network marketing లో మంచి భవిష్యత్తు ఉంది, మరి ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తే మనం ఎక్కడో మిస్టేక్స్ చేశాము, రైట్ కంపెనీ రైట్ మెంటర్ లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది, అందుకే ఇంత మన జీవితం అంతా కూడా పూర్తిగా స్పాయిల్ అయిపోయింది. పెద్దోళ్ళు చెప్తారు కదా మనకు, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలని చెప్తారు కదా. అదేవిధంగా నేను మళ్ళీ రీబ్యాక్ అయ్యాను my dear friends, మళ్ళీ రీబ్యాక్ అయ్యాను. దేనివల్ల ఇన్ని రోజులు నష్టపోయాం, దేనివల్ల ఇన్ని రోజులు సక్సెస్ తీసుకోలేకపోయాం, దేనివల్ల అనుకున్న ఫలితాల్ని మనం సాధించలేకపోయామని చెప్పి ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాను. ఖచ్చితంగానే డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తాను, ఖచ్చితంగా network marketing చేస్తాను. కానీ ఇప్పటివరకు చేసినటువంటి కంపెనీలు సరైనవి కాదు, ఇప్పటివరకు ఎన్నుకున్నటువంటి ప్లాన్ సరైనది కాదు, ఇప్పటివరకు ఎన్నుకున్నటువంటి ప్రోడక్ట్ సరిగా లేదు, అదేవిధంగా నాకు దొరికినటువంటి లీడర్స్ సరిగా లేరు, మెంటర్స్ సరిగా లేరు, అందుకే ఇలా జరిగింది. కాబట్టి నేనేం చేశానంటే మళ్ళీ సీరియస్గా ఆలోచించిన తర్వాత ఒక 2 years 2 సంవత్సరాలు ఏ కంపెనీ ముట్టుకోలేదు, ఏ ప్లాన్ వినలేదు, ఏది చేయలేదు. ఎందుకో తెలుసా? మళ్ళీ తొందరపడి నిర్ణయం తీసుకుంటే మళ్ళీ మనకు అదే నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక 2 సంవత్సరాలు సీరియస్గా ఆలోచించాను. 2 సంవత్సరాలు సీరియస్గా ఆలోచించాను. ఎందుకో తెలుసా? ఇప్పుడు మనం ఏదైతే నిర్ణయం తీసుకోబోతున్నామో ఈ నిర్ణయం మళ్ళీ లైఫ్ టైం వరకు ఉండాలి. మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మళ్ళీ ఇదే కంపెనీ గురించి మాట్లాడాలి, దీని గురించే చెప్పాలి. అటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ని ఎన్నుకుందాం, అటువంటి అద్భుతమైన ఒక కంపెనీ చూజ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు ఏ కంపెనీ ముట్టుకోలేదు, ఎవ్వరు చెప్పినా ఏం వినలేదు. 2 ఇయర్స్ సెర్చింగ్లోనే ఉన్నాను. Searching, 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 searching. ప్రతి కంపెనీ ప్లాన్ వినడము, ప్రోడక్ట్ వాడడము, అదేవిధంగా ఆ లీడర్స్ని చూడడము, కంపెనీ ప్రొఫైల్ చూడడము, ఇవన్నీ చూస్తూ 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 2 సంవత్సరాలు గడిపేశాను. 2 సంవత్సరాల తర్వాత ఒక కొలిక్కి వచ్చాను. ఒక కంపెనీ చూజ్ చేసుకున్నాను. ఆ కంపెనీ రైట్ అనిపించింది. మరి ఆ కంపెనీ రైట్గానే ఉంది, ఓకే, అంతా కూడా మనకు 4 పీస్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, కానీ మాకు సరైనటువంటి లీడర్ కూడా కావాలి అనే ఉద్దేశంతో ఆ లీడర్ గురించి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే చాలామంది లీడర్స్ని అప్రోచ్ అయ్యాను. కానీ ఎవరి దగ్గర కూడా నాకు ఒక ట్రాన్స్పరెన్సీ కనిపించలేదు, ఒక స్పిరిచువాలిటీ కనిపించలేదు, అదేవిధంగా ఒక మంచి కమిటెడ్ పర్సనాలిటీ కనిపించలేదు. అదేవిధంగా మనము ఇవన్నీ క్వాలిటీస్ లేకపోవడం వల్ల నేను అందరితో మాట్లాడుతూ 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 వదిలిపెడుతూ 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 చివరికి ఒక పర్సన్ని చూజ్ చేసుకున్నాను. అతను ఎవరో కాదు, అతను ఈ కంపెనీలో ఈ యొక్క సౌత్లోనే టాప్ పొజిషన్లో ఉన్నారు, పెద్ద ఇన్కమ్ అచీవ్ చేస్తూ ఉన్నారు. అటువంటి పర్సన్ని చూజ్ చేసుకొని నేను అతనికి ఫోన్ చేసి నా ఐడిని అతనికి ఇవ్వడం జరిగింది. My dear friends, నా ఐడిని అతనికి ఇవ్వడం జరిగింది. నన్ను జాయిన్ చేయలేదు తను, నేనే అప్రోచ్ అయిన ఐడిని తను ఇచ్చాను నేను. కాబట్టి అటువంటి గ్రేట్ఫుల్ పర్సనాలిటీ అండర్లో ఇప్పుడు నేను పనిచేస్తూ ఉన్నాను. కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, సార్ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, ఆల్రెడీ మన సౌత్లోనే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. కానీ సార్ యొక్క ప్రమోషన్కి నేను బీడ్ చేయబోతున్నాను. ఎస్ my dear friends, నేను గర్వంగా చెప్పుకుంటున్నాను ఈ విషయాన్ని, గర్వంగా చెప్పగలుగుతున్నాను ఈ విషయాన్ని. నేను సార్ యొక్క ప్రమోషన్ నేను బీడ్ చేయబోతున్నాను, అంత సీరియస్గా వర్క్ చేయడం జరుగుతుంది. Yes my dear friends, yes. నేను ఏదైతే నిర్ణయం తీసుకున్నానో నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మళ్ళీ ఇంకొక కంపెనీ మాట్లాడకూడదు, ఇంకో కంపెనీ గురించి చెప్పకూడదని చెప్పి ఏదైతే నిర్ణయం తీసుకున్నానో అదేవిధంగా అదే నిర్ణయం మీద ఉంటూ ఇప్పుడు నేను సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్నాను. మరి ఎందుకు ఈ కంపెనీలో ఇంత సీరియస్గా వర్క్ చేస్తున్నాను, నేను ఎందుకు ఈ కంపెనీలో మరి 24 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి నేను ఎందుకు ఈ కంపెనీలో చేస్తున్నాను, కారణం ఏంటి అని అంటే ఈ కంపెనీలో ఆ కంపెనీ అయితే రెవెన్యూ షేరింగ్ ఉందో 100% మనకి ఇవ్వడం జరుగుతుంది. My dear friends, 100% మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎలాంటి సైడ్ వాల్యూమ్స్ లేకుండా మనకు కంపెనీలో ఉన్నటువంటి టాప్ ప్రమోషన్స్ని కేవలం ఒక 5 లెగ్గులు మెయింటైన్ చేయడం వల్ల తీసుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి ప్లాన్ కూడా ఉంది ఆ కంపెనీలో. అందుకే నేను కంపెనీలో చేస్తున్నాను నేను. దాంతోపాటుగా 100% ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, స్వదేశీ కంపెనీ.
ఇందులో ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాను నేను. 6 ఫిగర్ ఇన్కమ్ కూడా తీసుకుంటూ ఉన్నాను. My dear friends, అంతే సీరియస్గా ఈరోజు పని కూడా చేస్తూ ఉన్నాను. కానీ నేనొక్కనే చేయడం కాదు, నేనొక్కనే ఇన్కమ్ తీసుకోవడం కాదు. network marketing నమ్ముకొని చాలామంది సఫర్ అవుతున్నారు. network marketing నమ్ముకొని, డైరెక్ట్ మార్కెటింగ్ నమ్ముకొని చాలామంది ఆ లైఫ్ని, సమయాన్ని అంతా కూడా వృధా చేసుకుంటూ ఉన్నారు, డబ్బును నష్టపరుచుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే రైట్ కంపెనీ, రైట్ మెంటర్ తెలియకపోవడం వల్ల, దొరకకపోవడం వల్ల. కాబట్టి మీరేదైనా మంచి కంపెనీలో పనిచేస్తున్నట్టయితే, మీకు అన్ని రకాలుగా కోఆపరేషన్స్ కనుక ఉన్నట్లయితే, మీకు రైట్ మెంటర్ కనుక దొరికినట్లయితే, ఇది అవకాశం మీకోసం కాదు my dear friends, ఈ అవకాశం మీకోసం కాదు. ఎవరైతే నాలాగా సఫర్ అవుతున్నారో, ఎవరైతే రైట్ కంపెనీ గుర్తించలేకపోతున్నారో, రైట్ కంపెనీ దొరికినా కూడా అందులోపల మనకు ప్రోడక్ట్ సరిగా లేవో, ప్లాన్ సరిగా లేదో, లీడర్ సరిగా దొరకకపోవడం వల్ల, మెంటర్ సరిగా దొరకకపోవడం వల్ల, కోఆపరేషన్ చేసే వాళ్ళు సరిగా దొరకకపోవడం వల్ల, మనకు నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు దొరకకపోవడం వల్ల ఎవరైతే సఫర్ అవుతున్నారో, ఎవరైతే ఇబ్బందుల పాలవుతున్నారో, ఎంత కష్టపడ్డా కూడా డబ్బులు వస్తలేవని చెప్పి ఎంతమంది అయితే బాధపడుతూ ఉన్నారో, ఇటువంటి వారందరి కొరకు నేను ఒక ఆలోచన చేసి my dear friends, నేను అవకాశం ఇద్దామని చెప్పి ఒక 20 మెంబర్స్ని చూజ్ చేసుకుంటున్నాను. మీకు కూడా రైట్ కంపెనీ తెలియదు, రైట్ మెంటర్ తెలియదు, అదేవిధంగా ఎంత కష్టపడి కూడా డబ్బులు వస్తలేవు, అన్ని రకాలుగా నష్టాల్లోకి వెళ్తున్నామని చెప్పి అనుకున్నట్లయితే my dear friends, మరి ఎందుకు ఆలస్యం, రండి కలిసి పనిచేద్దాం. మీరు నాతో కలిసి పనిచేస్తే, నా మెంటర్షిప్లో కనుక వర్క్ చేస్తే మీరు ఖచ్చితంగా ఒక 6 నెలల నుంచి సంవత్సరం లోపల 1,00,000 రూపాయలు తీసుకునే స్థాయికి తీసుకెళ్లే గ్యారంటీ నాది my dear friends. 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి గ్యారంటీ నాది. ఆ విధంగా మీకు ఎడ్యుకేట్ చేస్తాము, ఆ విధంగా మీకు ట్రైనింగ్స్ ఇస్తాము, ఆ విధంగా కౌన్సిలింగ్ చేస్తాము టీముల్లో, అదేవిధంగా మనది అప్డేటెడ్ నాలెడ్జ్ ఇస్తాము, అదేవిధంగా మంచి స్ట్రాటజీని మీకు నేర్పిస్తాము, మంచి స్కిల్స్ని ఇస్తాము. ఇవన్నీ ఇచ్చి మిమ్మల్ని ఒక పర్ఫెక్ట్ లీడర్గా తయారు చేస్తాము. మిమ్మల్ని డైరెక్ట్ మార్కెటింగ్లో ఒక నంబర్ 1 పొజిషన్లో ఉంచి మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ కలలు ఏవైతే ఉన్నాయో వాటిని సాకారం చేసుకోవడానికి కావాల్సినటువంటి సపోర్టింగ్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ప్రణాళిక వేశాం. కాబట్టి ఇప్పుడు నేను కేవలం ఒక 20 మందిని మాత్రమే తీసుకుంటున్నాను. ఆ 20 మంది కేవలం ఒక మంచి పర్సన్స్ కావాలి. ఎవరైతే మంచి ఫైర్ ఉందో, ఎవరికైతే ఒక డిజైర్ ఉందో, ఎవరికైతే ఆకలి ఉందో, ఎవరైతే లైఫ్లో ఏదైనా సాధించాలనుకుంటూ ఉన్నారో, లైఫ్లో నాకంటూ నా భార్య పిల్లలకంటూ ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారో, అటువంటి వారందరి కోసం నేను ఇప్పుడు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను. అదే మీరు నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే అవకాశం my dear friends. కాబట్టి మీ దాంట్లో కనుక ఎవరైనా ఆసక్తిగా ఉంటే మీరు దయచేసి నాకు వాట్సాప్ చేయండి. మీ పేరు, అదేవిధంగా మీ ఏజ్ని, తర్వాత మీ ప్రొఫెషన్, తర్వాత మీ గ్రాడ్యుయేషన్, తర్వాత మీ సిటీ, ఇవన్నీ కూడా నాకు వాట్సాప్ చేయండి. నేనే మీకు కాల్ చేస్తాను, నేనే చూజ్ చేసుకుంటాను. మీరు కనుక నాకు రైట్ అనిపిస్తే నేను 100% మీకు పూర్తి నాలెడ్జ్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నేర్పిస్తాను. అదేవిధంగా స్కిల్స్ అన్నీ కూడా నేర్పిస్తాను. దాంతోపాటుగా మీకు మంచి స్ట్రాటజీలు ఇస్తాను. అదేవిధంగా హిప్నోటిక్ టెక్నిక్స్ ఇస్తాను.
దాంతోపాటుగా మిమ్మల్ని ఒక పర్ఫెక్ట్ లీడర్గా తయారు చేస్తాను. అదేవిధంగా టైం ఫ్రీడమ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా ఇస్తాము. మరి ఇవన్నీ తీసుకోవడానికి మీరు కనుక రెడీగా ఉంటే మీరు దయచేసి వాట్సాప్ చేయండి, నేనే మీకు కాల్ చేస్తాను. My dear friends, మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం, అద్భుతాలు చేద్దాం. డైరెక్ట్ మార్కెటింగ్ రంగంలో, network marketing రంగంలో మనం ఒక చరిత్రను సృష్టిద్దాం. My dear friends, thank you very much. All the very best. Yours Ravindra Kota, life and business coach.